Hi friends, welcome to our channel Jai Hind Bharathi అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. చూడండి, మా కోడలు మా కూతురు అయితే గోరింటాకైతే పెట్టుకుంది. ఎంత బాగా పండిందో చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే చేసుకోవచ్చండి. అది ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. అయినా పూర్వకాలంలో మెహందీలు, ఈ కోన్స్ ఎక్కడవండి? అప్పట్లో అందరూ ఇంట్లోనే తయారు చేసుకునేవాళ్ళు. మా చిన్నప్పుడు అయితే మేము ఇంట్లోనే తయారు చేసుకొని పెట్టుకునే వాళ్ళము. ఇప్పుడేం నేను కొత్తగా చూపిస్తున్న రెసిపీ అయితే ఇది కాదు, కొత్తగా చూపిస్తున్న mehndi అయితే ఏమీ కాదండి. ఇది ఎప్పటి నుంచో తరతరాలుగా వాడుతూ వస్తున్నది. అయితే jilakarra రెండు స్పూన్లు, రెండు స్పూన్ల చక్కెర, ఒక స్పూను చాయ్ పొడి అయితే అదే అండి టీ పొడి. మీ దగ్గర ఏ ఫ్లేవర్ ఉంటే ఆ ఫ్లేవర్ టీ పొడి ఒక స్పూన్ అయితే తీసుకోవాలి. తీసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెను, అంటే వెడల్పాటి ఒక గిన్నెనైతే మనం తీసుకోవాలి. ఈ విధంగా చూసుకోండి, అంటే బాగా వెడల్పుగా ఉంటే బాగుంటుంది. అయితే నేను ఏం మిస్టేక్ చేశానంటే డైరెక్ట్గా పెట్టేశాను. మీరు మాత్రం ఇట్లా డైరెక్ట్గా పెట్టేయకండి. ఇలా డైరెక్ట్గా పెట్టేయడం వల్ల మొత్తం గిన్నె మొత్తం మాడిపోయి తర్వాత ఏమైనా తోమి తోమి నా గోరింటాకు పెట్టుకున్న గోరింటాకు అయితే పోయింది. కాబట్టి మీరు అట్లా మిస్టేక్ చేయకుండా మన న్యూస్ పేపర్ కానీ పేపర్స్ అయితే ఉంటాయి కదా, నోట్బుక్లో అయినా సరే పేపర్స్ అయితే తీసుకొని దానికి మన వంట చేసుకునే ఆయిల్ అయితే అప్లై చేయండి. ఆయిల్ అప్లై చేసి దాన్ని ప్రాపర్గా కట్ చేసి దాంట్లో పెట్టి ఫస్ట్ బో ఈ గిన్నెలో అయితే పేపర్ అయితే పెట్టండి. పేపర్ పెట్టి పైనుంచి సేమ్ ప్రాసెస్, అంటే పైనుంచి గిన్నె పెట్టుకొని చుట్టూ ఆ మనం కలిపి పెట్టుకున్న jilakarra అదంతా వేసుకొని మళ్ళీ పైన ఒక బౌల్ పెట్టుకొని దానిపైన ఒక వెడల్పాటి, అంటే మొత్తం ఆ కింద పెట్టుకున్న గిన్నె మొత్తం ఆవిరి ఎటు పోకుండా క్లోజ్ అయ్యేటట్టు చూసుకొని పెట్టుకోవాలండి. ఆ విధంగా పెట్టుకొని దానిపైన వాటర్ పోసి ఒక్క ఫైవ్ నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ పెట్టానండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపు పెట్టేసేయండి. చూడండి పొగలు అయితే ఏ విధంగా వస్తున్నాయో. సో ఈ విధంగా మనకు గోరింటాకు అయితే రెడీ అయిపోతుంది. మీకు ఈ మాడిపోయిన గిన్నె చూడండి ఏ విధంగా అయితే మాడిపోయిందో. దీన్నైతే నేను చాలా కష్టపడ్డాను గీకడానికి. సో మీరైతే ఈ మిస్టేక్ చేయకండి. తప్పకుండా ఆయిల్ రుద్దిన పేపర్ అయితే వేసి మీరు పెట్టుకోండి. మీకు ఇంత శ్రమ లేకుండా అది డైరెక్ట్గా ఊడి వచ్చేస్తుంది, మీకు పేపర్ ఏం ఇది అయిపోదు. సో అది మనకు చాలా బెనిఫిట్ అవుతుంది. తర్వాత మనము గీక్కోవడము అలాంటివి ఏం లేకుండా. సో ఇది మన గోరింటాకు అనమాట. దీంట్లో మీ దగ్గర ఉన్న ఏదైనా సరే కుంకుమ కలిపేసేయండి. నేనైతే నల్ల కుంకుమ ఉంది నా దగ్గర, మెరూన్ కలర్ది. సో ఆ మెరూన్ కలర్ కుంకుమ అయితే కలిపాను. అది థిక్నెస్ చాలా ఎక్కువ అయిపోయిందని చెప్పేసి మా వదిన అయితే దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేస్తే బాగా వస్తుంది పెట్టడానికి అని చెప్పేసి వాటర్ అయితే యాడ్ చేసింది. మీరైతే ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయకండి. ఆ లిక్విడ్ ఎక్కువ అవ్వడం వల్ల మనకు థిక్నెస్ తక్కువ తక్కువైపోవడము, ఇంకోటి అది పెట్టడానికి ఈజీగా వస్తుంది కానీ మనకేమైపోతుందంటే పండడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది. నేనైతే మిస్టేక్ చేశాను, మీరైతే ఆ మిస్టేక్ అయితే చేయకండి. మేము ఇయర్ బడ్స్ తోటి అయితే ఈ విధంగా డిజైన్ అయితే వేసుకుందామని డిజైన్ అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. మీరు కావాలంటే డిజైన్ వేసుకోండి, లేదంటే చందమామనైనా సరే పెట్టుకోండి. ఒకప్పుడు కోన ఎంత బాగా పండితే అంత మంచి మొగుడొస్తాడు అని అనేవాళ్ళు. ఇప్పుడైతే ఇప్పుడు వస్తున్న కోన్లన్నీ రెడీమేడ్ కోన్సే కాబట్టి అందరివి పండుతున్నాయి. ఇవైతే న్యాచురల్ అండి. ఈ విధంగా న్యాచురల్ చేసి పెడితే చాలా బాగుంటుంది. చేతులకు కూడా ఏం ఎఫెక్ట్ అనేది ఉండదు. మినిమం ఇది ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు అయితే ఉంటుంది. అయితే నేను చేసిన మిస్టేక్స్ అయితే చెప్పాను కదండి. ఫస్ట్ వన్ వచ్చేసి దాంట్లో వాటర్ కొద్దిగా ఎక్కువ కలిపాను. సెకండ్ వన్ వచ్చేసి నేను అంతసేపు అసలు పెట్టుకోలేదండి. ఇట్లా పెట్టుకున్నాను, ఫొటోస్ తీసుకున్నాను, వెళ్ళిపోయి వర్క్ చేసుకుందామని చెప్పేసి కడిగేసుకున్నాను. దాంతో ఎక్కువసేపు అయితే నాకు పెట్టుకోకపోవడం వల్ల అది పండలే, సరిగ్గా పండలేదు. మా పాప, మా కోడలు, మా వదిన అయితే చాలాసేపు పెట్టుకున్నారు. చాలాసేపు అంటే minimum oh fifteen to twenty minutes అండి, అంతే. ట్వంటీ మినిట్స్ వరకు మనం పెట్టుకున్నామంటే మంచి ఎర్రగా పండుతుంది. వాళ్ళైతే ట్వంటీ మినిట్స్ వరకు పెట్టుకున్నారు. మీరు కూడా ఆ విధంగానే పెట్టుకోండి, నాలా తొందరగా తుడిచేసుకోకండి. చేతి అయితే చాలా చక్కగా పండుతుందండి. న్యాచురల్ కాబట్టి మనకు హెల్త్కు, మన చేతులకు కానీ అన్నిటికీ చాలా మంచిది. అప్పుడప్పుడు ఇలాంటివి ట్రై చేస్తుంటే మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. మనమే ఓన్గా తయారు చేసుకొని ఓన్గా చేసుకుంటున్నాం కాబట్టి, న్యాచురల్వి కాబట్టి హ్యాపీగా ఉంటుంది. పిల్లలకు కూడా ఏదో రెడీ చేస్తున్నట్టు, వాళ్ళకు కూడా ఏదో ఇంట్లో ఏదో చిన్న పార్టీ టైప్లో అయిపోతుంది. మనకు టైంపాస్ అవుతుంది, పిల్లలకు కూడా టైంపాస్ అవుతుంది. ఈ ఎండాకాలంలో మెయిన్ పిల్లలకు టైంపాస్ అవ్వడమే మనకి ఇంపార్టెంట్ కదా. ఈ విధంగా పెట్టాక నా చెయ్యి అయితే ఈ విధంగా ఉందండి. చూడండి, వర్క్ ఉందని చెప్పేసి పెట్టుకున్న రెండు రెండు నిమిషాల నుంచి ఐదు నిమిషాల లోపే వచ్చి నేనైతే వాటర్లో కడిగేశాను.
అయితే ఈ లూజ్ది చూ అంటే వాటర్ వేసాక కలిపాను కదా, అది చూడండి, ఈ తిక్కుగా ఉన్న చందమామని చూడండి ఎంత బాగా పండిందో. చందమామ అయితే అంటే ఎక్కువ వాటర్ కలపక ముందు పెట్టుకున్న చందమామ అయితే రెడ్గా మెరూన్గా వచ్చిందండి. ఇది మాత్రం కాస్త లైట్ కలర్లో వచ్చింది. మా పాపకు మా కోడలు వాళ్ళకైతే బాగా పండింది. మీరు కూడా ట్రై చేసేటప్పుడు వాటర్ ఎక్కువ కలపకుండా లైట్గా ఉన్నప్పుడే పెట్టుకోండి. నాకైతే ఈ విధంగా పండింది. అయితే మా చిన్న పాప కూడా పెట్టుకుంటా అని వచ్చి కూర్చుంటే తన చేతికైతే మొత్తానికి రుద్దేశాము, దానికి కూడా బాగా పండింది. ఇంకా మా పెద్ద పాప కాళ్ళకు కూడా పెట్టుకుంటాను అని చెప్పేసి కాళ్ళకు కూడా పెట్టుకుందండి. ఆమెది ఎంత చక్కగా పండింది చూడండి. నేను ఆ బోవండి తోమేసేసరికి నేను పెట్టుకున్న mehndi మొత్తం పోయింది. కాబట్టి చూసుకోండి, వీలైనంత వరకు మీరు మాత్రం ఆ బోవండి పెట్టేటప్పుడు ఖచ్చితంగా పేపర్కి ఆయిల్ అప్లై చేసి పెట్టండి. ఆయిల్ అప్లై చేయడం వల్ల ఆ మాడు అనేది ఆ కాగితంకి అంటుకుంటుంది తప్పిస్తే కింద బోవానకు ఆ గిన్నెకైతే అంటుకోదు. కాబట్టి మీరు ఎక్కువగా రుద్దాల్సిన, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం అయితే లేదు. నేనైతే ఆ మిస్టేక్ అయితే జరిగింది కాబట్టి చూడండి మా పాపది ఎంత బాగా పండిందో, నాది ఏ విధంగా అయిపోయిందో చూపిస్తాను చూడండి. రెండుటికి తేడా. నేను ఆ గిన్నె కడగటం మూలాన మరియు తొందరగా ఆరబెట్టుకోకపోవడం అంటే తొందరగా కడిగేసుకోవడం వల్ల ఆ విధంగా అయితే జరిగింది. మీరైతే ఆ మిస్టేక్స్ అయితే చేయకండి. Thank you for watching అండి. Please subscribe and support my channel. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాంటి చిన్న ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. చాలామంది లైక్స్ చేస్తున్నారు, చాలా చాలా thanks అండి మీ అందరికీ. Thank you.